నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మరి మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. అసలు మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణాలు వదులుతూ ఉంటారు అనేసి చెప్తుంటారు. అసలు ఈ మహాలయ పక్షం అంటే ఏంటి? అలాగే ఈ కాలంలో మరి పితృదేవతలని ఎలా ఆరాధించాలి అంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మహాలయ పక్షం. మహాలయ, లయం అంటే ఏంటి? అంతము చేయడం, అంతమైన వారిది మహాలయ పక్షం. పక్షం అంటే 15 దినములు, 15 రోజులు ఉంటుంది. ఇది ఈ 15 రోజుల్లో భాద్రపద పౌర్ణమి నాడు ప్రారంభమైంది ఈ మహాలయ పక్షం. అంటే అమావాస్య నాటికి, తదుపరి వచ్చే అమావాస్య నాటికి తీరుతుంది. ఈ 15 రోజులలో కూడా శుభకార్యములు చేయరాదు. శుభకార్యాలు ఏం చేయరు. ఆ తర్వాత 15 రోజులు వెళ్ళిన తర్వాత రెండో తారీఖు నాటికి పూర్తవుతుంది. పూర్తి అయిన తర్వాత 3వ తారీఖు నుంచి ఏమైంది? విజయదశమి ప్రారంభమవుతుంది. దసరా
అవును.
శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ శరన్నవరాత్రులు ప్రారంభమైన తర్వాత అంత విజయాన్ని సంప్రాప్తమవుతుంది. అయితే ఈ 15 దినములలోని కూడా ఏ విధమైనటువంటి దైవ కార్యక్రమములు కానీ వివాహాలు కానీ ఇటువంటివి ఉండవు. అంటే ఇది మహాలయ పక్షము అనగానే చనిపోయినటువంటి వారి మన పెద్దలు ఎవరైతే ఉంటారో, తాతలు, బామ్మలు, ముత్తాతలు, అలాగే తల్లిదండ్రులు కూడా కొంతమందికి గతిస్తారు. అటువంటి వారికి అందరికీ కూడా ఈ యొక్క మహాలయ పక్షంలోనే తర్పణలు వదలడము, వాళ్ళకి శాంతులు చేయించడము అనేవి జరుగుతాయి. ఇది గయా క్షేత్రములోని ఎక్కువగా చేస్తారు. లేదంటే అలహాబాదులో చేస్తారు, త్రివేణి సంగమంలో చేస్తారు, అలాగే కాశీ క్షేత్రంలో కూడా జరుగుతాయి. అంటే ఇక్కడే జరుగుతాయా, ఇంకెక్కడ జరగవా? ఎందుకు జరగవు? ప్రతి ఊరిలోని గోదావరి నదీ పాయలు ఎక్కడైతే ఉన్నాయో, గోదావరి కావాలి, కృష్ణ అవ్వచ్చు, తుంగభద్ర అవ్వచ్చు, పెన్నా నది అవ్వచ్చు. పెన్నా నది అంటే నెల్లూరు వాసులకి దగ్గరికి వెళ్ళిపోద్ది, గోదావరి అంటే రాజమండ్రి వాసులకి వెళ్తుంది.
అవును.
ఇలాగ చాలా చోట్ల ఉంటాయి. ఆ గోదావరి నది తీరముల్లోనే ఈ యొక్క పెద్దలకు వదలాలి. ఈ యొక్క ఏమండి మీరే అనుకోవచ్చు, నువ్వు ఏమండి పెద్దలకి చనిపోయారు కదా, ఓసారి మనం చేసేసాం కదా, మేము గయ్య వెళ్ళామండి, గయ్యలో పెట్టేసాం, గయ్యలో పెడితే ఇంకేం పెట్టక్కర్లేదన్నారు, ఇంక పెట్టక్కర్లేదు కదా అని ఎందుకంటారు? కాదు, పెట్టాలి. నువ్వు గయలో పెట్టినా, కాశీలో పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా ఈ మహాలయ పక్షం అనే రోజునాడు వచ్చినప్పుడు పెద్దలు చనిపోయిన వారికి పేరు మీదుగా పిండాన్ని వదిలి తిలాదకాలు వదిలి అన్నదానాన్ని చెయ్యాలి. కంపల్సరిగా కాకులకు ఈ యొక్క అన్నాన్ని పెట్టాలి. కాకులు అంటే మన యొక్క పెద్దలు ఎవరైతే మరణించారో కాకి రూపమును వస్తారు. చూడండి, ఒకసారి కాకి ఒంటరిగా భోజనం చేయదు. కాకి ఒంటరిగా భోజనం చేయదు, తనతో పాటు 10 కాకులు తీసుకొస్తుంది. 10 కాకులు తీసుకొచ్చి 10 మంది తిని ఆశీర్వదించి ఒకసారి వెళ్ళిపోద్ది. అలాగే మన పెద్దలు కూడా కాకి రూపంలో వచ్చి ఎంతమంది అయితే ఉన్నారో మనకి మన పెద్దలు ఎంతమంది అయితే మరణించి ఉన్నారో వాళ్ళందరూ కూడా కాకి రూపంలో వచ్చి ఆ రోజు తృప్తి చెందుతారు. ఆ రకంగా చేయాలి. ఇదివరకు ఇలా చేసినందువల్ల ఏంటంటే పెద్దల యొక్క ఆత్మ శాంతి చేసిన వాళ్ళమయ్యి పెద్దలని మర్చిపోలేదు సుమా మేము. మీరు చనిపోయి వేరే లోకాలకు వెళ్ళినా మేము మిమ్మల్ని మరవలేదు, మీరు మాకు గుర్తుగానే ఉన్నారు, మీరు అక్కడి నుంచి మమ్మల్ని ఆశీర్వదించండి అని ఈ యొక్క మహాలయ పక్షాన్ని తెలియపరుస్తుంది.
అవును.
అంటే ఈ మహాలయ పక్షంలో ఇలా చేయాలి. చాలామందికి జ్యోతిష్యంలో కొంతమందికి అంటారు పితృదోషం ఉందయ్యా, నీకు మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది, లేకపోతే నాగదోషాలు ఉన్నాయి అని ఎలా చెప్పుకుంటామో అలాగే పితృదోషము మాతృదోషము కానీ ఉంటాయి. అసలు ఈ పితృదోషం అనేది ఎందుకు వచ్చింది, మాతృదోషం అనేది ఎందుకు వచ్చింది?
అవును.
అయోధ్యను పరిపాలిస్తున్నప్పుడు శ్రీరామచంద్రుని పరిపాలనలో తల్లిదండ్రులను దైవత్వంగా పూజించేవారు, ఎంతో పూజనీయంగా ఉండి కాళ్ళకు నమస్కరించేవారు.
అవును.
కానీ ఈ కలియుగంలోకి వచ్చేసరికి చాలామంది తండ్రిని కొడతారు, ఊరే అంటాడు, తిడతారు, తండ్రిని హింసిస్తారు. తండ్రిని హింసించిన వాడికి పుట్టగతులు ఉండవంటారు. అంటే దోషం, అది దోషం వచ్చేస్తుంది. అంటే నేను హింసించా నాకే రావాలి కదా, కాదు. ఎవరైతే హింసించారో తండ్రిని ఆ యొక్క సంతానానికి అలా ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. తల్లిని హింసిస్తే మాతృదోషం అనేది వస్తుంది. ఈ మాతృదోషము పితృదోషం వల్ల వివాహాలు అవ్వకపోవడము, ఆర్థిక ఇబ్బందులు పడడము, 10 మంది చేత మాటలు పడడము, అంటే నష్టపరిచే విధంగా ఉండే విధంగా జరగడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు లోపులోని ఎప్పుడైతే తల్లిదండ్రులకు పెద్దలు గతించిన వారికి ఎప్పుడైతే తిలోదకాలను పెట్టి పిండ ప్రదానాలు చేస్తారో, అన్నదానాన్ని చేస్తారో ఆ దోషాలు తొలుగుతాయి. అందుకని మహాలయ పక్షం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చాలామంది అనుకుంటారు మేము గయలో వదిలేసామంటే గయలో ఒకసారి వదిలితే ఇంకా వదలక్కర్లేదన్నారు, బ్రహ్మకపాలం వెళ్ళాం, బ్రహ్మకపాలం దగ్గర చేసాం, ఇంకా చేయక్కర్లేదు అన్నారండి అంటారు, కానీ కాదు. ప్రతి సంవత్సరం వచ్చే ఒక సంవత్సరం ఒక రోజు పెద్ద ఏముంది.
అవును.
మహాలయ పక్షం అంటే 15 రోజుల్లో మీకు ఏ రోజు అనుకూలంగా ఉంటుందో ఆ రోజు వెళ్ళి చేయండి. చేస్తే అది శుభప్రదమైన ఉంటుంది. అంతేగాని ఎందుకు చెయ్యాలి అని అడిగితే దానికి ప్రశ్న కాదు.
అంటే గురువుగారు నాకు సందేహం, అంటే పితృదేవతలు మన చనిపోయినప్పుడు పెద్దవాళ్ళు ఈ తిథిలో చనిపోయిన వాళ్ళకి ఈ తిథిలోనే మనం తర్పణాలు సమర్పించాలి అనేసి ఉంటుంది, అది నిజమేనా?
అది నిజమేనంటది. మొట్టమొదట చనిపోయారు, ఒక తిథిలో చనిపోయారు, మరుసటి సంవత్సరం సంవత్సరీకము అని చేస్తారు. ఆ సంవత్సరీకం నాడు వచ్చేది అదే తిథి చూసుకోవాలి. ఆ తదుపరి వచ్చే ఈ యొక్క మహాలయ పక్షంలో వచ్చిన తిథి వార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం లేదు. నీకు అనుకూలమైన రోజు ఏ రోజైతే ఉందో ఆ రోజు నాడు వెళ్ళి తర్పణం వెళ్ళాలి. అది ఉదయకాలాన్ని.
అంటే ఉదయకాలం అంటే ఎంత సమయం లోపల చేసుకోవచ్చు?
అంత సమయం దీనికి ఉదయకములు మధ్యాహ్నం అని కాదు. ఉదయం అని ఎందుకన్నామంటే ఉదయకాలంలో బద్ధకాలు లేకుండా ఉంటారు కొంచెం, మధ్యాహ్న కాలం అయ్యేసరికి నీరసాలు పడతారు. ఇప్పుడు కాశీలోని ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత మణికర్ణికా ఘాటు దగ్గర స్నానం చేయాలి, మట్టి మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికాలో స్నానం చేయాలి అంటారు. మణికర్ణికా ఘాట్లో అంటే ఏంటి, అక్కడ శవాలు కాలుతూ ఉంటాయి. ఆ శవాలు సగం సగం కాలిన శవాన్ని గంగా నదిలో పడేస్తారు. మనం 2 ముటకలు వేసి బుర్ర పైకి ఎత్తేసరికి శవం మన దగ్గరికి వస్తుంది. అమ్మో జడిసిపోక్కర్లేదు. అక్కడ మోక్షదాయకమైనది మణికర్ణికా ఘాటు అని చెప్పేసి అక్కడ కూడా ఈ యొక్క మహాలయ పక్షానికి సంబంధించిన ఉంది. ఆ పక్కన మానస సరోవర్ ఘాట్ అని ఉంది. మణికర్ణికాకి హరిశ్చంద్ర ఘాట్కి మధ్యలో మానస సరోవర్ ఘాట్ అని చెప్పేసి ఒక ఘాట్ ఉంది. ఆ ఘాటు దగ్గర కూర్చోబెట్టి మహాలయ పక్షానికి సంబంధించిన పూజాధికాలు అన్నీ చేసి అక్కడే గంగా నదిలోని ఆ పిండోదకాలని వదులుతారు. వదిలి అక్కడే స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత కాశీ విశ్వనాథుడిని, విశాలాక్షిని, అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకుంటారు. అక్కడతో ఆ యొక్క కాశీక్షేత్రలో ఉన్నది పూర్తవుతుంది. ఆ తదుపరి కాలభైరవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ కాలభైరవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత గవ్వలమ్మ గుడి అని ఉంటుంది. గవ్వలమ్మ గుడి. ఆ గవ్వలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి గవ్వలు వేయాలి. అక్కడ గవ్వలు అమ్ముతారు. ఆ గవ్వలు వేసి చిలకరించుకుని మనసులో ఉన్న కోరికని చెప్పి ఆ గవ్వలు నా గుళ్ళో వేస్తారు. ఆ వేసేసి విసిరేసి వచ్చేయడం కాదు, ఆ గవ్వలు ఎన్ని పడ్డాయి, ఎన్ని బోర్లు పడ్డాయి, ఎన్ని తిరగబడ్డాయి అని చూసుకుని ఆ తిరగబడిన ఫలితాన్ని నీకు ఇస్తారు. ఆ గవ్వలు వేసేటప్పుడు కూడా ఒక మాట అనిపిస్తారు.
గవ్వల ఫలితం నీకు, కాశీయాత్ర ఫలితం నాకు అని చెప్పేసి గవ్వలమ్మకి సమర్పిస్తారు. అక్కడితోటి కాశీక్షేత్ర యాత్ర ముగుస్తుంది. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం అనుకోండి, ఈ యొక్క మహాలయ పక్షంలో కాశీ వెళ్ళి చేస్తే చాలా మంచిది. అందరూ కాశీ వెళ్ళగలరా? వెళ్ళలేం. కాబట్టి మన ఊరిలో గోదావరి పాయ దగ్గరలో ఉంటుంది, ఎక్కడో చోట గోదావరి పాయ ఉంటుంది. ఆ గోదావరి నది ఏ నది అయినా సరే నది దగ్గరికి వెళ్ళి ఆ నది దగ్గర ఇది చెయ్యాలి. చాలామంది ఇంటికాడ మేడ మీద పెట్టేస్తామండి, డాబా మీద ఉంటారు.
అవును. అవును.
డాబా మీద పెట్టేది వేరు, మేడ మీద పెట్టేది వేరు. ఒక నది దగ్గరికి వెళితే ఆ నది దగ్గర చేసేది విధానం, నది స్థాన విధానం వేరు. సముద్రం దగ్గర చేయొచ్చా అండి? సముద్రం దగ్గర చేయకూడదు. ఇది నదులే కావాలి.
అలాగే.
ఇది మహాలయ పక్షం అంటే.
అంటే గురువుగారు కొంతమంది ఏమంటారంటే, మహాలయ పక్షాల్లో మేము చేయలేకపోయామండి, మరి ప్రత్యేకంగా ఏదైనా రోజున చేసుకోవచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
మహాలయ పక్షమున్నాడు చెయ్యలేకపోతే ఎప్పుడు చెయ్యాలి?
అవును.
ఈ యొక్క తెలుగు మాసములు పేర్లు తెలుసుకోండి. తెలుగు మాసములు ఏ మాసములో పోయారు వీళ్ళు? వీళ్ళు పోయింది ఏ మాసంలో పోయారు? చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం అనేది ఉంటాయి కదా.
అవును.
అది తీసుకుని ఆ రోజునాడు ఒకవేళ వీలైతే తిది కూడా కలిస్తే మంచిదే, కలగకపోతే పర్వాలేదు. ఏ వారం పోయారో ఆ వారం, ఆదివారం సోమవారం ఉంటుంది కదా, ఆ వారం రోజు ఆ యొక్క మాసంలో అప్పుడు చేయాలి. అప్పుడు కూడా ఒక బ్రాహ్మణుని తీసుకుని వెళ్ళి ఆ బ్రాహ్మణుడితో చెప్తే ఆయన కావలసిన సరంజామా అంతా ఏర్పాటు చేస్తాడు. నది పై దగ్గరికి వెళ్ళి అక్కడ పెద్దలకి చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత స్నానాపానాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత 9 మంది తగ్గకుండా భోజనం పెట్టాలి. తొమ్మండుగురు తగ్గకూడదు.
ఓకే.
ఇంకా పైన ఎంతైనా పెట్టచ్చు, 9 సంఖ్యను దాటించి ఎంతైనా పెట్టచ్చు, 9 మంది తగ్గకూడదు. అటువంటి విధంగా భోజనాలను పెట్టి చేస్తే, అంటే మహాలయ పక్షములో చెయ్యలేని పనిని ఆ రోజునాడు చెయ్యవచ్చు.
అలాగే గురువుగారు. అలాగే గురువుగారు, మహాలయ పక్షం యొక్క విశిష్టత, అలాగే మహాలయ పక్షాల్లో పితృదేవతలకి ఎలా తర్పణాలు సమర్పించాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.